హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చేపల పులుసు చేసేటప్పుడు పీసెస్ విరిగిపోతాయనే భయం అస్సలు అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ పొగడతలతో మిమ్మల్ని ముంచేస్తారు. 1 కేజీ ఫిష్ని సాల్ట్తో క్లీన్గా కడుక్కొని తీసుకోండి. పీసెస్ ఇలా కొంచెం లావుగా ఉంటేనే సూపర్గా ఉంటుంది. ప్యాన్లోకి 10 స్పూన్స్ నూనెని తీసుకోండి. ఆయిల్ వేడెక్కాక 3 మీడియం సైజు ఉల్లిపాయలని, ఒక పెద్ద సైజు ఎల్లిపాయల్ని గ్రైండ్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ ఉల్లాకులని తీసుకుంటున్నాను, ఇది పూర్తిగా ఆప్షనల్. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ మెంతి పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్స్ ఉప్పు, 5 స్పూన్స్ కారం. కారం కాస్త ఎక్కువగానే తీసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. ఇప్పుడు వేసిన మసాలాలు మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోండి. హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి. వాటర్ని మసాలాతో మొత్తం కలిపేసేయండి. మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి. 2 నిమ్మకాయల జ్యూస్ని తీసుకోండి. ఈ ప్లేస్లో చింతపండుని కూడా తీసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోండి.
మూత పెట్టుకొని 20 నిమిషాల వరకు మరిగించుకోండి. మూత తీసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతున్నప్పుడు సూప్ ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు ఫిష్ పీసెస్ని సూప్లోకి ఒక్కొక్కటిగా వేసుకోండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. 5 నిమిషాల్లోనే ఫిష్ అనేది ఉడికిపోతుంది. ఎక్కువగా అస్సలు ఉడికివ్వకండి. స్పూన్తో కాకుండా ఇలా క్లాత్ హెల్ప్తో ఇలా షేక్ చేస్తే పీసెస్ విరిగిపోకుండా ఉంటాయి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ. చూసారా, ఒక్క పీస్ కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే వావ్, సూపర్ అంటే సూపర్గా ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్లో నాకు తప్పకుండా చెప్పండి. మీకు ఏదైనా రెసిపీ వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. Like, share and subscribe. Thank you for watching. Bye bye.